సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్ ఇది. మనకి ఏంటంటే ఇది మనకు జహీరాబాద్ టు బీదర్ వెళ్ళే రోడ్ ఇది. జహీరాబాద్ టు బీదర్ వెళ్ళే రోడ్కి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ మనకు 4 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు 9 లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 4 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ బ్లాక్ టాప్ రోడ్ ఏదైతే ఉందో, ఈ బ్లాక్ టాప్ రోడ్కి మనకి ఈ రకంగా ఉంటుంది. మనకు రోడ్ ఫేస్ దగ్గర దగ్గర రోడ్ ఫేస్ కూడా మనకు మంచిగానే ఉంటుంది. మన టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square bit direct farmer దగ్గర ఉంది. మన రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. చిన్న ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఇది 4 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 9 లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure black soil area, light mix red soil area, all crop suitable. మన అన్ని క్రాప్లు పండుతాయి మనకు. ఏ పంట వేసుకున్నా అన్ని పంటలు పండుతాయి మనకు. మరి జహీరాబాద్కి ఏంటంటే మనకి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి NH 65 Mumbai 20 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. Near by National Investment Industrial Manufacturing Zone నిమ్స్కి near by ఉంటుంది. ఏదైతే అనిపిస్తుందో black top road, black top road first bit. National Investment Industrial Manufacturing Zone నిమ్స్కి just మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Clear title, square direct farmer. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతాను, చూస్తాను. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీస్, ఇది కూడా అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ కాబట్టి మనకు 4 గుంట 9 లాక్స్ అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి.